ఎప్పుడు తీస్తానే ఉంటాను అందరూ.
ఓకే, క్విక్. ఈ పేరు వచ్చేసి మలమీదపల్లె పోలేరమ్మ అంటారమ్మా. ఈ అమ్మవారు వచ్చేసి బ్రహ్మంగారి కుమారుడు పోతులూరి స్వామి గారి, మీరు మఠం వెళ్ళారా? అక్కడ స్వామివారి ఎదురుగా ఉన్నటువంటి కొడుకు కోడలు భార్య సమాధులు అని చెప్పి ఉంటారు చూడండి.
పట్టుకో అమ్మమ్మ.
వారి కుమారుడు వచ్చేసి పోతులూరి స్వామి గారు. స్వామివారి ఆరాధనోత్సవాలు ఎప్పుడు కూడా మే నెల కానీ ఏప్రిల్ చివరి వారంలో కూడా చేస్తారు. ఆ ఆరాధనోత్సవాలు చేసేటప్పుడు సందర్భంలో చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలు అందరితో కూడా పిలుస్తారనమాట. అప్పట్లో ఇప్పుడు ఎలా ఆరాధనోత్సవాలు చేసి పాంప్లెట్స్ ఎలా పంచుతున్నారో అప్పటి కాలంలో మనుషులు వెళ్ళి పిలుచుకుని వచ్చేవారట. అలాంటి సందర్భంలో ఇక్కడ మునిమడుగు, వనిపెంట అనేటువంటి రెండు గ్రామాలకు వెళ్ళారు పోతులూరి స్వామి గారు. ఫలాని రోజు మా నాన్నగారు సజీవ సమాధి అయిన రోజునైనా కాబట్టి మీరందరూ రావాల్సిందని చెప్పేసి అక్కడ వారిని అందరినీ పిలుస్తారు ఆయన. ఆ సందర్భంగా అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అప్పటికి గోవిందమామ గారు ముత్తైదువుగానే ఉంటారు, బొట్టు కాదు తీయరు. ఆయన సమాధి అయ్యి అప్పటికి ఐదు సంవత్సరాలు పూర్తవుతాయి అన్నమాట. మీ అమ్మగారు బొట్టుగాలు తీయలేనానా, మీ నాన్నగారు సజీవ సమాధి అంటున్నారు, మరి హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైతే కాలం చేసి ఉన్నారో మాకు తెలియదు, కానీ మీ అమ్మగారు బొట్టు కాదు తీయలే అని చెప్పేసి అక్కడ పరిపరి విధాలుగా దూషిస్తారనమాట. వారి మాటలు ఆయన మైండ్లో పెట్టేసుకొని అలానే వచ్చేసి స్వామివారి సమాధిని తవ్వుతాడు. బ్రహ్మంగారు సజీవ సమాధిని తవ్వుతాడు. తవ్వినప్పుడు ఆయన స్వామివారి సజీవ సమాధిలో తపస్సులో కూర్చొని ఉంటారు. అప్పుడు ఆయనకు అర్థం కాక అప్పటికి కూడా వారి గడ్డాన్ని పట్టుకుని ఊపుతారట, నాన్నగారు నాన్నగారు అని పిలుస్తారు. అప్పుడు వారి తపస్సుగా భంగం కలుగుతుంది కాబట్టి వారికి పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసానికి వెళ్ళి రమ్మని చెప్పేసి స్వా శాపం ఇస్తారు బ్రహ్మంగారు. ఆ సందర్భంగా ఒక సందర్భంలో బ్రహ్మంగారు ఇంటికి పోలేరుదేవి భోజనానికి వెళ్తున్నారు. అప్పుడు చెప్తారు, నేను సదైవ సమాధి అయిన తర్వాత గోవిందమామ గారితో మీతో పని పడుతుందమ్మా, అప్పుడు ఆమె చెప్పినటువంటి పని చేయని చెప్పేసి ఈమెకు ఆజ్ఞిస్తారు అప్పట్లోనే. ఇప్పుడు ఈయన సజీవ సమాధి తవ్వినందుకు తపస్సుకు భంగం కలిగించినందుకు అరణ్యవాసానికి వెళ్ళాలి కాబట్టి గోవిందమామ గారు పిలిచి ఈమె చెప్తారు, ఇట్లా నా కుమారుడు వస్తున్నాడమ్మా, మరి ఆయనకి సంరక్షణగా ఉండు తల్లి అని చెప్పేసి ఆమె ఆజ్ఞిస్తుంది. వీళ్ళిద్దరు ఆజ్ఞానుసారం వచ్చేసి పోలేరమ్మ అమ్మవారు వచ్చేసి బ్రహ్మంగారి కుమారుడు పోతులూరి స్వామి వారు మలమీద పల్లె అని చెప్పేసి ఉదయగిరి దగ్గర ఆ కొండలు ఉన్నాయట. అక్కడ ఒక అరణ్యవాసానికి తపస్సుకు వెళ్తారు. పాలు పండ్లు ఆహార పదార్థాలు అందజేస్తూ వారిని ఒక కన్న కొడుకు వలె చూసుకుంటుంది ఈ అమ్మవారు. ఆయన తపస్సు చేసుకొని ముగిసి తిరిగి వచ్చేటప్పుడు, అమ్మ నన్ను ఈ సంవత్సరాలు కూడా నన్ను ఒక కన్న కొడుకు వలె చూసుకున్నారు కాబట్టి మీకేం వరం కావాలో కోరుకోమని చెప్పేసి స్వామివారు అమ్మవారిని అడుగుతారు. నేను కూడా అక్కడికే వచ్చేసి మీ నాన్నగారి దగ్గర ఉండేసి పాదసేవ చేసుకుంటాను ఆయన అని అడుగుతున్నాడు అమ్మవారు, ఈ అమ్మవారు పోలేరమ్మ అమ్మవారు. అందుకని చెప్పేసి అక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ ఊరి బయట ఇప్పుడు స్వామివారి సజీవ సమాధికి ఇక్కడికి ఒక కిలోమీటర్ ఉంటుంది. ఏమో గ్రామ దేవత కాబట్టి ఇక్కడ పూర్వం ఒక వేప చెట్టు ఉండేదండి. ఈ అమ్మవారిని తీసుకొచ్చేసి ఇక్కడ చెట్లు ఐక్యమేమో అని చెప్పేసి చెప్తారు ఆయన.
అలా చెప్పినప్పుడు వైశాఖ శుద్ధ దశమి అయిపోయిన మరుసటి రోజు ఏకాదశి రోజు అమ్మవారికి జాతర చేస్తారని చెప్పేసి ఆమెకు ఆజ్ఞ చేసి ఆమెను ఇక్కడే నిలు నిలుపుదల చేసి ఆయన వెళ్ళిపోతారు. అప్పటి నుంచి కూడా అక్కడ ప్రతి ఒక్కరు బ్రహ్మంగారి సజీవ సమాధి దగ్గర వచ్చిన ప్రతి భక్తులు కూడా ఇక్కడ పోలేరమ్మవారి దగ్గరకు వచ్చేసి దర్శనం చేసుకొని ఇక్కడ ఏదైనా ఆదివారం పూట కానీ ఇట్లా మంగళవారం మంగళవారం పూటలో కానీ ఇక్కడ ఏదైనా భోజనాలు అట్లా చేసుకొని వెళ్ళిపోతుంటారు.